శివన్నారాయణ శౌర్య దగ్గరికి వచ్చి మీ అమ్మమ్మ ఎక్కడ ఉందో ఆ అమ్మమ్మకి ఇదిగో ఈ చాక్లెట్ ఇచ్చేసాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శౌర్య అయితే అమ్మమ్మ ఇక్కడ ఉన్న విషయం నీకు తెలుసా తాత, అమ్మమ్మ ఇక్కడే ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివన్నారాయణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శౌర్యనైతే ఇదిగో ఈ చాక్లెట్ ఇచ్చేసాయి మీ అమ్మమ్మకి అని చెప్పేసి అయితే శౌర్యని పంపించేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ అయితే తాత నేను చెప్పేది కాస్త విను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం నువ్వు అలా పిలవడానికి నీకు అర్హత లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం సుమిత్ర కోసం నా కొడుకు రెండు రోజుల నుండి తిండి తిప్పలు లేకుండా ఎంత బాధపడుతున్నాడో ఆ విషయం నీకు తెలుసు కదరా, అలాంటప్పుడు నువ్వు ఎందుకు ఈ విషయం చెప్పలేదు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం కాస్త నేను చెప్పేది విను తాత అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం ఏంట్రా నువ్వు చెప్పేది, అయినా నీకు సుమిత్ర ఎప్పుడు దొరికింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే రెండు రోజుల ముందే దొరికింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే ఏంటి రెండు రోజుల ముందే నీ ఇంటికి వచ్చింది అన్నమాట, ఆ విషయం నువ్వు మా దగ్గర దాచిపెట్టేసి క్షేమంగానే ఉంది, మీరు ఏమీ భయపడకండి అని మాకు ధైర్యం చెప్పావన్నమాట, ఇదంతా నువ్వు ఆడిన నాటకమే కదరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి దీప వచ్చి అది కాదు తాతయ్య గారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నువ్వు ఆపవమ్మా, ఇదంతా నాటకం నువ్వే ఆడించినట్లుగా అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ చూసి మీకు ఒంట్లో అసలే బాగోలేదు, కాస్త లోపలికి రండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే అవును నాకు బాగోలేదు, చనిపోతానా ఏటా, చనిపోయినా బాగుండేది, ఇవన్నీ చూసి చూడనవసరం లేదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం నేను చనిపోతే నా చావుకు కారణం మీ ఇద్దరే అని రాసి పెట్టి మరీ చనిపోతాను, అయినా నా కూతురు ఎక్కడ ఉంది, నా కూతురు కూడా నా దగ్గర ఈ విషయం దాచిపెట్టింది కదా, తనని పిలువు ముందు అని చెప్పేసి అయితే కార్తీక్ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాంచన అయితే బయటకు వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం నువ్వు నన్ను మోసం చేసావు కదా, నేను నిన్ను ఇంట్లో నుండి పో వెళ్ళిపోమన్నాను అని నువ్వు నాకు దెబ్బ కొట్టావు కదా, ఇలాగనే మా ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ విడగొట్టాలని చూస్తున్నావు కదా అని చెప్పేసి అయితే కాంచన అని అనరాని మాటలు అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాంచన కార్తీక్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కాంచన మాత్రం నాన్న నేను చెప్పేది కాస్త విను నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం కార్తీక్ని వాళ్ళ అమ్మని దీపని కసురుకుంటూ ఉంటాడు. If you like this video please subscribe.